సీఎం చంద్రబాబుకు వైఎస్ జగన్ రాసిన లేఖకు కౌంటర్ ఇచ్చారు మంత్రి నిమ్మల రామానాయుడు. జలవనరులపై జగన్ ది కపట ప్రేమంటూ విమర్శించారు. జగన్ మాటలు దెయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఉన్నాయన్నారు. ఐదేళ్ల అధికారంలో ఉన్నప్పుడు నిద్రపోయారా అని నిలదీశారు. పార్టీ ఉనికిని కాపాడుకునే ప్రయత్నంలో భాగంగానే జగన్ లేఖలు రాస్తున్నారంటూ మండిపడ్డారు మంత్రి నిమ్మల.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆ యొక్క ఏదైతే ఆ ట్రిబ్యునల్ ముందు వాదనలు వినిపించడంలో విఫలమైందని ఏదైతే జగన్మోహన్ రెడ్డి నిన్న ముఖ్యమంత్రి గారికి ఏదైతే లేఖ రాశారో, దెయ్యాలు వేదాలు వల్లించినట్లుగా దొంగే దొంగ దొంగ అని అరిచినట్లుగా జగన్మోహన్ రెడ్డి వైఖరి ఉన్నటువంటి పరిస్థితి. ఏదైతే ప్రమాదంలో పడినటువంటి నీ పార్టీ ఉనికిని కాపాడుకోవడం కోసం ప్రజలకి ముఖం చెల్లించలేక, ముఖం చూపించలేక ఈవేళ ఉత్తరాలు రాస్తూ ఉన్నటువంటి పరిస్థితి. రండి అసెంబ్లీకి వచ్చి పారదర్శకంగా జరిగేటువంటి చర్చల్లో పాల్గొని ఏదైనా మీ అభ్యంతరాలు కానీ లేదైనా సమస్య ఉంటే ఆ యొక్క సమస్యను చర్చించడానికి వేదికలు ఉన్నాయి. అంతేగాని అంటే అసెంబ్లీ నుంచి కూడా మరి పారిపోయి ఈరోజు ప్రజలకి కూడా ముఖం చూపించలేక ఇటువంటి ఉత్తరాలు అంటే పార్టీ యొక్క ఉనికిని కాపాడుకోవడానికి చేసేటువంటి జగన్ ప్రయత్నాలన్నింటినీ కూడా ప్రజలు, రైతులు కూడా గమనిస్తున్నారని చెప్పి మీ ద్వారా అందరు కూడా తెలియజేస్తారు.